ఈరోజుటి మురళి తారీఖు ఆగస్టు 21, 2025. శివ భగవానువాచ. మధురమైన పిల్లలు, మీరు అసురీ మతముపై నడవడం వలన చెల్లా చెదురై పోయారు. ఇప్పుడు ఈశ్వరీయ మతమును అనుసరిస్తే సుఖధామానికి వెళ్తారు. ప్రశ్న: పిల్లలు తండ్రి నుండి ఏ ఆశను ఉంచుకోవాలి, ఏ ఆశను ఉంచుకోరాదు? జవాబు: మేము తండ్రి ద్వారా పవిత్రంగా అయి మా ఇంటికి, రాజధానికి వెళ్ళాలనే ఆశను ఉంచుకోవాలి. బాబా చెప్తారు, పిల్లలారా, నా వద్దకు ఈ ఆశను ఉంచుకొని రాకండి. ఫలానా వారు అనారోగ్యంతో ఉన్నారు, ఆశీర్వాదాలు లభించాలి. ఇక్కడ కృప లేదా ఆశీర్వాదాల మాటే లేదు. నేను పిల్లలైన మిమ్మల్ని పతితుల నుండి పావనంగా చేసేందుకు వచ్చాను. వికర్ములుగా అవ్వని విధంగా కర్మలు చేయడం ఇప్పుడు నేను మీకు నేర్పిస్తాను. పాట: నేడు కాకుంటే రేపు ఈ మేఘాలు చెదిరిపోతాయి. అచ్చా, మధురాతి మధురమైన ఆత్మిక బ్రహ్మాముఖ వంశావళి బ్రాహ్మణ కులభూషణులు, ఇది దేవతల కంటే ఉన్నతమైన కులం. మీరు భారతదేశానికి చాలా ఉన్నతమైన సేవ చేస్తారు. ఇప్పుడు మళ్ళీ మీరు పూజ్యులుగా అవుతారు. ఇప్పుడు పూజారులను పూజ్యులుగా, గవ్వలను వజ్రాల వలె తయారు చేస్తున్నారు. మీరు అలాంటి ఆత్మిక పిల్లలకు మాత్పిత బాప్దాదా గారి ప్రియ స్మృతులు మరియు శుభోదయం. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం. మొదటి పాయింట్, ఇప్పుడు శ్రీమతానుసారం ప్రతి కర్మను శ్రేష్టంగా చేయాలి. ఎవరికి దుఃఖమునివ్వరాదు. దైవీ గుణాలను ధారణ చేయాలి. తండ్రి ఆదేశానుసారంగానే నడవాలి. తండ్రి ఆదేశానుసారంగానే నడవాలి. సెకండ్ పాయింట్, సదా హర్షితంగా ఉండేందుకు స్వదర్శన చక్రధారులుగా ఉండాలి.
సదా హర్షితంగా ఉండేందుకు స్వదర్శన చక్రధారిగా అవ్వాలి. ఎప్పుడు ఉప్పు నీరుగా అవ్వరాదు. అందరికీ తండ్రి పరిచయాన్ని ఇవ్వాలి. చాలా చాలా మధురంగా అవ్వాలి. వరదానము: గౌరవాన్ని ఇవ్వమని అడుగుటకు బదులు అందరికీ గౌరవం ఇచ్చే సదా నిష్కామ యోగి భవ. వివరణ: మీకెవరైనా గౌరవం ఇచ్చినా ఇవ్వకపోయినా, ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా మీరు వారిని మధురమైన సోదరుడు, మధురమైన సోదరిగా అంగీకరిస్తూ సదా స్వమానంలో ఉండి స్నేహ దృష్టి ద్వారా, స్నేహ వృత్తి ద్వారా ఆత్మిక గౌరవాన్ని ఇస్తూ నడవండి. వీరు గౌరవమిస్తే నేనిస్తాను, ఇది కూడా రాయల్ బికారీతనము. ఇందులో నిష్కామ యోగులుగా అవ్వండి. ఆత్మిక స్నేహం యొక్క వర్షము ద్వారా శత్రువును కూడా మిత్రునిగా చేసుకోండి. మీ ముందు ఎవరైనా రాళ్ళు వేసినా మీరు వారికి రత్నాలు ఇవ్వండి. ఎందుకంటే మీరు రత్నాగరుడైన తండ్రి పిల్లలు. స్లోగన్: విశ్వ నవ నిర్మాణం చేసేందుకు రెండు మాటలు గుర్తుంచుకోండి, నిమిత్తము మరియు నిర్మాణము. అవ్యక్త సూచన: సహజయోగులుగా అవ్వాలంటే పరమాత్మ ప్రేమ యొక్క అనుభవిలుగా అవ్వండి. సేవలో సఫలతకు ముఖ్యమైన సాధనము త్యాగము మరియు తపస్సు. సదా తండ్రి యొక్క లగన్లో లవలీనంగా ప్రేమ సాగరంలో ఇమిడి ఉండి జ్ఞానము, ఆనందము, సుఖము, శాంతి సాగరంలో ఇమిడి ఉండేవారిని తపస్వీలు అని అంటారు. ఇటువంటి త్యాగము, తపస్సు చేసేవారే సత్యమైన సేవాదారులు. అచ్చా, ఓం శాంతి.